Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో ఏఎన్ఎం నియామకాలకు సంబంధించి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏఎన్ఎం నియామకాలు వెసులుబాటు అని చెప్పి ఈనాడులో వచ్చిన ఈ ఆర్టికల్ని చూసినట్లయితే, నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యే సమయానికి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడాను ఏపీ నర్సింగ్ అండ్ మిడ్వైఫ్ కౌన్సిల్లో మనకు పేర్లు అనేవి నమోదు చేసుకునే కారణంగా కొంతమంది ఆ, అభ్యర్థులను అయితే మంచి మెరిట్ అనేది ఉన్నప్పటికీ కూడాను వారిని ఉద్యోగాలకు తీసుకోలేని స- సంగతి మనకు తెలిసిందే. సో ఈ యొక్క విషయాన్ని అభ్యర్థులందరూ కూడా మనకు ఆ, డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని గారికి తెలపడం జరిగింది. మరి వీరందరికీ కూడా అవకాశాలు అయితే ఇవ్వాలని చెప్పి ఆ, ఆళ్ళ నాని గారు ఉన్నతాధికారులందరికీ కూడా ఆదేశించారు. ఓకే, సో ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంతేకాకుండా వాలంటీర్ పోస్ట్ సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వీరందరూ కూడా దరఖాస్తు కూడా చేసుకుంటున్నారు. తప్పకుండా ఎవరైనా సరే మీ యొక్క చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఉంటే వారు కూడా తెలియచేయండి. రాష్ట్రంలో ముప్పై వేల డెబ్బై ఎనిమిది గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించిన ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అయితే జారీ అయ్యాయి. గ్రామాల్లో పదివేల తొమ్మిది వందల ఎనిమిది ఉన్నాయి, పట్టణాల్లో పంతొమ్మిది వేల నూట డెబ్బై ఖాళీలు అయితే మనకు ఉండడం జరిగింది అనమాట. నెలాఖరులోగా ఈ యొక్క ప్రక్రియ అయితే పూర్తి చేయాలని చెప్పి అంటున్నారు. డిసెంబర్ ఒకటో తారీఖు వీటికి సంబంధించిన జాయినింగ్స్ కూడా ఉంటాయని చెప్పి తెలపడం జరిగింది. ఓకే, ఏఎన్ఎంకి సంబంధించిన నియామకాలపై అప్డేట్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్లకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చిందని చెప్పి సమాచారం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఓకే, సో వీడియో లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.